మరి ఏం చేస్తావు? పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమిస్తాను. పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించేదాన్ని ప్రియురాలు అంటారు. యేసుక్రీస్తు వారి సంఘాన్ని ఏమని పిలుస్తాడంటే ప్రియురాలు అంటే నా ప్రియమైన భార్య. ప్రియురాలు అంటే గర్ల్ ఫ్రెండ్ అనే తప్పుడు ఆలోచన వదిలిపెట్టండి. వివాహం కాకమునుపు ఒక ఆడ స్నేహితురాల్ని కలిగి ఉండటం ప్రియురాలు, అది వాక్యానుసారం కాదు. ప్రియురాలు అంటే ప్రియమైన భార్య. జీవము కలిగిన దేవుని సంఘం యేసుక్రీస్తు వారికి ప్రియమైన భార్య. ఎలా ప్రియమైన భార్య అయింది? ఆ రోజుల్లో వివాహ వ్యవస్థకు ఈ కాలంలో ఉన్న వివాహ వ్యవస్థకు చాలా తేడా ఉంది. ఈ కాలంలో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలంటే ఆ అమ్మాయి కట్నం ఇవ్వాలి. ఎంత? లకారాలే, ఇడుగు ముక్కు ముఖం ఉన్నా లేకపోయినా లకారాలే. ఎంత? లచ్చ, పది లక్షలు. జీతం ఎంతరా నాయన? నెలకు వెయ్యి రూపాయలు. Praise God. గమనించండి, ఈ కాలంలో ఆడపిల్ల ఆడపిల్ల కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటుంది. పాత రోజుల్లో ఏంటో తెలుసా? ఆడపిల్ల కట్నం ఇవ్వటం బైబిల్లో పాత నిబంధనలో లేదు. బైబిల్లో ఆదిలో ఉన్న ఆచారం ఏంటంటే ఓలి, కట్నం కాదు. చెప్పండి, ఓలి అంటే హోలీ అనుకునేరు కాక, హోలీ పండగ కాదు, ఓలి. ఓలి అంటే ఆడపిల్లకే ఎదురు కట్నం ఇచ్చి ఆడపిల్ల తల్లిదండ్రులకి, మామయ్య నా కొరకు ఒక కూతుర్ని కని పెంచి ఇరవై ఐదు సంవత్సరాలు పెద్ద చేశారు, ఈ బిడ్డను పోషించడానికి ఎంతో ఖర్చు అయి ఉంటుంది కదా, చదివించడానికి ఎంతో ఖర్చు అయి ఉంటుంది కదా, మామయ్య ఈ పిల్లని పెంచి పెద్ద చేయటానికి మీరు ఎంతో ప్రయాసపడి ఉంటారు కదా, ఇదిగో నాకు నీ భా నీ కూతుర్ని నా కానుకగా ఇస్తున్నందుకు కృతజ్ఞతగా నేను ఇస్తున్నానని ఎదురు ఓలి ఇచ్చి ఆడపిల్లని తెచ్చుకునేవాళ్ళు. హల్లెలూయా. చూసారా, ఆడవాళ్ళు పెద్దగా చెప్పారు, ఆడవాళ్ళు పెద్దగా చెప్పారు నిజమే. కానీ కోడలు కట్నం తీసుకురాలేదని ఇరవై నాలుగు గంటలు సతాయించేది ఎవరు? ఆడోళ్ళేనని ఆడోళ్ళే చెప్తున్నారు. ఏదైనా మీరేనమ్మా, కట్టినా మీరే, పడగొట్టినా మీరే, సకల కళాకోవిధులు. అంత గొప్ప కృపిచ్చాడు. సరే వదిలేశాడు. ఓలి ఓలి ఇచ్చి పెళ్లి చేసుకోవటాన్ని బట్టి భార్య అవుతుంది. యేసుక్రీస్తు వారు కూడా నన్ను ఎలా తన పెండ్లి భార్యగా చేసుకున్నాడు తెలుసా?